హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం 15 లక్షల రూపాయలకి 150 గజాల ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన 150 గజాల ఇల్లు అండి. దక్షిణం స్థలం, తూర్పు గుమ్మం ఉంటుంది. ఇంటి చుట్టూ కూడా సొంత అయితే వదిలారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే ఉందండి. సో మనకి 150 గజాల్లో మొత్తం కన్స్ట్రక్షన్ కట్టలేదు కాబట్టి ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక వంటగది, ఈ విధంగా 3 గదుల్లాగా 2 పోర్షన్లు ఉన్నాయి. ఏ పోర్షన్కి ఆ పోర్షన్ సపరేట్గా మీటర్ ఉంది. ట్యాప్ కనెక్షన్ ఉంది. గ్రౌండ్ బోర్ కూడా ఉందండి. సో ఏ మీటర్కి ఆ మీటర్ సపరేట్గా 2 పోర్షన్లకి సపరేట్గా ఉందండి. సో ఇంటి చుట్టూ కూడా మీకు సెట్ బ్యాక్స్ అయితే వచ్చినాయండి. 32 42 కొలతల్లో ఉంటుంది. దక్షిణం స్థలం, తూర్పు గుమ్మాలు ఉంటాయి. ఆగ్నేయ నడకొస్తుందన్నమాట. లోపల కూడా ఒకసారి చూపిస్తాను, ఇంట్లో కూడా ఒకసారి చూడండి. మీకు హౌస్ అంతా కూడా బాగుందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదండి. ఫస్ట్ ఎంట్రన్స్ ఇది మీకు వంటగది. ఈ వంటగదిలోనే మీకు ఫ్రిడ్జ్ పాయింట్ వస్తుంది. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా నాపరాయి ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇక్కడ మనకి గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. సో మనకి లిఫ్ట్ మోటార్ కూడా ఉందండి. పైన ట్యాంక్ కూడా పెట్టారు. లిఫ్ట్ మోటార్ కూడా ఉంది. ఇదంతా కూడా వంటగది స్పేసు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఇది హాల్ కమ్ డైనింగ్ లాగా అండి, బెడ్రూమ్ లాగా వాడుతున్నారు. ఈ బ్యాక్ సైడ్ ఇంకొక రూమ్ లాగా వచ్చిందండి. ఇది బెడ్రూమ్ అనమాట. సో ఇదే హాల్ మనకి, డైనింగ్ అన్నీ కూడా ఇదేనండి. బెడ్రూమ్ అంతా కూడా పెద్ద రూమ్ ఇది. సో ఇదే విధంగా యాజ్టీజ్గా మీకు ఇంకొక పోర్షన్ కూడా ఉంటుంది. పైన రేకుల షెడ్ ఇల్లు అండి. ఇది స్లాబ్ ఏం కాదు, రేకుల షెడ్ ఇల్లు. సో మొత్తం మనకి 150 గజాల్లో ఉండే హౌస్ అండి ఇది. ఈ హౌస్ మనకి కేవలం 15 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రిజిస్టర్డ్ హౌస్ ఏం కాదండి, బీఫారం ఇల్లు. రిజిస్ట్రేషన్ కావాలి అనుకుంటే మీరు సర్వే నెంబర్ మార్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దీనికి అయ్యే ఖర్చు అనేది మీరు పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి సో దానికి సంబంధించిన ఏదైనా ఖర్చు ఉంటే అది మీరే చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ ఇలాగా ఓనర్ గారు డైరెక్ట్గా సేల్ చేస్తున్నారు. ఓనర్ గారి నెంబర్ కూడా మీకు వీడియోలో ఇస్తాను నేను. డైరెక్ట్గా మీరు ఓనర్ గారికి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. ఫైనల్ కాస్ట్గా 15 ల్యాక్స్ రూపీస్ చెప్తున్నారండి, 15 లక్షల రూపాయలు. ఈ ఇంటికి సంబంధించిన కరెంటు బిల్లు, ల్యాండ్ ట్యాక్స్ అన్నీ కూడా ఉన్నాయండి. దాదాపుగా 30 సంవత్సరాల నుంచి వీళ్ళ దగ్గరే ఈ హౌస్ ట్యాక్సెస్ అన్నీ కూడా కడుతున్నారు. వీళ్ళ దగ్గరే ఉన్నాయండి అన్నీ కూడా. సో మీకు హక్కు పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. సో రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అవకాశం అయితే ఉందండి. మీరు చేయించుకోవడానికి ప్రయత్నించండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి. ఈ ప్రాపర్టీ మనకి ఏదైతే ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా డిక్లేర్ చేసిన అమరావతి ఏరియాకి దగ్గరగా ఉండే ఎర్రబాలెం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఏదైతే మీకు ఇంత ముందుగా రాజధానిగా డిక్లేర్ చేశారో అమరావతి అని, ఈ ఏరియాకి చాలా దగ్గరగా ఉండే ఎర్రబాలెం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. అంటే మీకు మంగళగిరి నుంచి అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీరు విజయవాడ నుంచి కనుక మంగళగిరికి వెళ్తుంటే మంగళగిరి కంటే ముందే శర్మాదాబా ఉంటుందండి. అంటే మీకు రూట్ మ్యాప్ చూసుకుంటే ప్రకాశం బ్యారేజ్గా వెళ్తుంటే ఉండవల్లి, నులకపేట ఈ విధంగా మనకు రూట్ ఉంటుంది. ఇదే రూట్లో మీకు శర్మాదాబా ఉంటుంది. ఈ శర్మాదాబా పక్కనే మీకు ఎర్రబాలెం ఉంటుంది. ఈ ఎర్రబాలెం ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. దక్షిణం స్థలం, తూర్పు గుమ్మం ఉండే ఇల్లు. ఇంటి ముందు రోడ్డు 10 అడుగుల నడకదారండి. మీకు ఇంటి ముందుకి ఆటో అయితే వెళ్ళిపోతుంది. కార్ అనేది కష్టమేనండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా స్క్రీన్ మీద ఓనర్ గారి నెంబర్ ఉంది. ఆ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీ వివరాలు మీరు మాట్లాడవచ్చండి. రేట్ అయితే ఫైనల్ అండి. రేటు విషయం గురించి అయితే మీరు డిస్కషన్ చేయడానికి వీల్లేదు. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మనకి రిజిస్టర్డ్ హౌసెస్ కూడా ఉన్నాయండి. 100 గజాల ఇల్లు అయితే మీకు సుమారుగా 55 లక్షలు ఉంటుంది కొత్త ఇల్లు. అది 120 గజాలు, 150 గజాల వరకు అయితే మీకు 60-70 లక్షల వరకు ఉంది. 2 ఫ్లోర్ బిల్డింగ్ అయితే మీకు సుమారుగా 80 లక్షల నుంచి కోటి వరకు ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఆ విధంగా కూడా మనకి అందుబాటులో ఇళ్ళు అయితే ఉన్నాయి. అవి కూడా మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. సో అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Cupboards work, ceiling work, material contract, labour contract, ఈ విధంగా అన్ని రకాల వర్క్స్ అయితే మేము చేస్తాము. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము సేల్ డీడ్ మీద ఫైనాన్స్ కూడా చేస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు సేల్ డీడ్ కావాలి, మేము ఫైనాన్స్ తీసుకుంటాం అనుకుంటే కనుక మేము ఆ విధంగా కూడా సపోర్ట్ చేస్తామండి. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.